హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు వీడియో ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది. మేము ఇప్పుడు బెంగళూరులో ఉండే ఇల్లు అయితే చూపిస్తాను మీకు, ఓకేనా? బయట బయట తీసినావా? ఇది ఎంట్రన్స్ మాదైతే, గేట్ దగ్గర ఉండి ఇలా చూపి. ఇది ఎంట్రన్స్. ఇది ఫ్రైడే కదా, అందుకే మొత్తం ఇలా ఆల్రెడీ కళ్ళు మొత్తం కప్పిపోయింది కదా. సో ఇట్లా గేట్ ఓపెన్ చేయగానే ఇట్లా లెఫ్ట్ సైడ్లో అయితే చిన్న స్పేస్ ఉంటుంది. ఇక్కడైతే షూ పెట్టుకున్నాము, షూ అవన్నీ. ఈ చిన్న ప్లాంట్ బయట సైడ్ పెడితే చచ్చిపోతుంది ఎండకని తెచ్చి ఇంటి ముందు పెట్టినాము. రండి మీ అందరికి మా ఇంట్లోకి welcome. ఇట్లా రాగానే ఎంట్రన్స్ ఇది, దీన్ని ఏమంటే వాష్ ఏరియా లాగా అనమాట. చిన్న చైర్ వేసుకున్నాం ఇక్కడ ఊరికే కూర్చోవడానికి, ఎవరైనా వచ్చినప్పుడు కూర్చోవడానికి ఉంటుందని. ఇవైతే వాష్రూమ్స్, ఈ రెండు వాష్రూమ్స్, ఇక్కడ వాష్ బేసిన్. ఇంకా పైన అయితే కొన్ని స్టోరేజ్ పెట్టుకున్నాము, మేము వచ్చినప్పుడు తెచ్చుకున్న అట్టపెట్టెలు అవన్నీ అయితే పైన వేసేసినాము. ఇంకా వేరే వాళ్ళకి కూడా కొన్ని ఉన్నాయి ఓనర్ వాళ్ళవి. ఇంక ఇట్లా వచ్చిన తర్వాత చెప్పాను కదా వాష్రూమ్స్ అని. ఇక్కడ మాకు బట్టలు ఇట్లా పెట్టుకోవడానికి స్పెషల్గా ఏమి ఉండదు. సో ఈ ఇళ్ళనే ఉంటుంది, వాష్రూమ్లోనే ఇచ్చింది అనమాట మాకైతే. ఇట్లా లోపలికి ఇట్లా అయితే ఇచ్చిల్లు, బండి ఇచ్చిల్లు, టైల్స్ బదులు బండి ఇచ్చిల్లు మధ్యలో. ఇంక ఇక్కడే బట్టలు పిండేసుకుంటాం మేము. ఇంకా పైన అక్కడ కొన్ని స్టోరేజ్ పెట్టుకోవడానికి ఇచ్చిల్లు అనమాట. అది ఇంక ఇట్లా రాగానే చిన్న స్పేస్ ఉంటుంది గల్లీలాగా. ఇక్కడైతే మా మిజ్జు సైకిల్, ఇంక ఇవి మషి క్లాతులు, డోర్ మ్యాట్లు, సాక్సులు, ఇంక ఇక్కడ కొన్ని షూస్ మా హస్బెండ్ నాయి మా మిజ్జి, అలానే ఈ హెల్మెట్స్ కూడా, మ్యాట్స్, గ్యాస్ ఇదంతా. ఇంకా రైట్ సైడ్ అయితే బెడ్రూమ్ ఉంటుంది. ఇప్పుడు మీకు బెడ్రూమ్ చూపిస్తాను, రండి రండి. అయితే వన్ బిహెచ్కే ఇల్లు అనమాట, ఒకటే బెడ్రూమ్ ఉంటుంది. ఇట్లా ఎంట్రన్స్ చిన్న రూమ్స్. ఇంకా చెప్పాలంటే ఇక్కడ చాలా చిన్నగా ఉంటాయి. మాదే కొంచెం స్పేషియస్ ఉన్నది అనమాట. నేను చూసిన ఇళ్ళలో అయితే మాదే స్పేషియస్ ఉంది. మా ఇంటికి ఎవరు వచ్చినా కూడా అదే చెప్తారు, మీ స్పేషియస్ ఉందని అయితే. ఇంక ఇదనమాట రూమ్ అయితే. ఇవన్నీ కబోర్డ్స్ అసలు మేము యూజ్ చేయము, ఓపెన్ కూడా చేయము. ఇంక ఇక్కడ మా బెడ్, ఈ బెడ్ ఇంకా ఎప్పట్లాగానే మా యూనిట్లో తెచ్చుకున్నాము. ఇవి ఇక్కడ కొన్ని ర్యాక్స్ ఇచ్చారు. మా చెల్లి కూర్చొని టీవీ చూస్తుంది. ర్యాక్స్, ఇక్కడ బ్యాంగిల్స్, కొన్ని ఫైల్స్, అవి ఛార్జింగ్లు. ఇవి మా మిజ్జు టాయ్స్ అనమాట. వాడికి టాయ్ సెక్షన్ ఇంకోటి అక్కడ ఉంది, కాకపోతే ఎమర్జెన్సీ టాయ్స్ అనమాట. ఎప్పుడు చేతిలో పెట్టుకొని పడుకుంటాడు, వాడికి రోజు ఒకటి ఉండాలి ఇక్కడ, అందుకు ఇవన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఏమంటారు మస్కిటోకి సంబంధించినవి, దోమలు కుట్టకుండా ఉంటాయి లోషన్స్ అవి. ఇంకేమైనా ఎక్స్ట్రా లోషన్స్ ఉంటే పెట్టుకుంటాము. ఇదైతే మొత్తం మెడిసిన్ అనమాట, మెడికల్ షాప్ ఇది.
నెక్స్ట్ ఇది పర్ఫ్యూమ్ ఏరియా, ఇవన్నీ పర్ఫ్యూమ్స్ పెట్టుకుంటాను. ఇక్కడ మా మిజ్జు బుక్స్, వాడికి రోజు హోంవర్క్ రాపిస్తాను. వాళ్ళ మేడం ఇచ్చే హోంవర్క్ కాకుండా నేను ఇంట్లో వేరే హోంవర్క్ కూడా రాపిస్తాను అనమాట, వాటికి సంబంధించింది. ఇంకా వాడి పాత బ్యాగు చెప్పాను కదా, వాడి టాయ్స్ అన్ని, టాయ్స్ అన్ని ఇక్కడ పెట్టుకుంటాడు. ఇక్కడైతే నా జ్యువెలరీ అంటే కమ్మలు అవి పెట్టుకుంటా. ఇవి లోషన్స్, ఇవి అదే కొంగులు, బొట్టు పిల్లలు అవన్నీ పెట్టుకున్నాను. ఇవి టిక్లీస్ పెట్టుకున్నా. ఇక్కడ వాటర్ బాటిల్స్, ఇంకా ఊరికే పోయి కిచెన్లో పోయి తెచ్చుకుని రాలేము కదా, ఫిల్ చేసి అయితే ఇక్కడ పెడతాను వాటర్. ఇంక ఇది మా బీరువా, ఈ బీరువా యూనిట్ నుండి తీసుకొచ్చాం. ఓపెన్ చేసి చూపిస్తా. ఈ మధ్య నీట్గా సర్దిన అందుకే చూపిస్తా. ఇంకా ఇది మా హస్బెండ్, ఇవి మా మిజ్జి టూ ర్యాక్స్, మా మిజ్జి ర్యాక్ మొత్తం నాదే అనమాట. ఏదైతే మా హస్బెండ్ది, ఏదో పాపమని కొంచెం ర్యాక్ ఇచ్చినాము, ఇంకా అవి కూడా తీసేస్తా. ఈ టీవీ ఇక్కడ పెట్టుకున్నాము. ఇక్కడ ఒక విండో ఉంటుంది, ఇందాక మీకు చూపించాను కదా మా మెయిన్ డోర్, మా గేట్ దగ్గర ఈ విండో ఉంటుంది, కనిపిస్తుంది ఈ విండో నుండి అయితే. ఈ వాష్రూమ్, ఈ వాష్రూమ్ గురించి స్పెషల్గా చెప్పాలి, ఎందుకంటే మా మిజ్జు వాష్రూమ్ ఎవరిని యూజ్ చేసుకొని వాడి కోసం ఇది. వాష్రూమ్ చూపిస్తాను ఒకసారి. ఇది వాష్ బేసిన్ ఉంటుంది ఉంది, ఇది మా మిజ్జిదే, ఎవరు యూజ్ చేయరు, వాడు ఒక్కడే యూజ్ చేసుకుంటాడు అనమాట. ఇంకా ఈ ఫోటో ఫ్రేము మా మిజ్జిది, ఇంకా మా హస్బెండ్ అయితే చేయించారు ఇక్కడనే యూనిట్ లోపల ఫోటో ఏమంటారు ఫోటో షాప్ ఉంటే అక్కడ చేయించారు. మాకు తెలియదు చేయించేది కూడా, నేను తీసుకొచ్చిన రోజు చూసినాము. బాగుంటుంది, లైట్ వస్తుంది ఇందులో అయితే, చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు హాల్లోకి వెళ్దాము. ఇక్కడ రాగానే ఇట్లా స్ట్రైట్గా రాగానే ఇక్కడ హాల్ ఉంటుంది అనమాట. హాల్లోకి రాగానే లెఫ్ట్ సైడ్లో అయితే బాక్సులు పెట్టుకున్నాము. ఈ బాక్స్లో కొన్ని ఎక్స్ట్రా ఐటమ్స్ ఉంటాయి, ఇలా మొత్తం బట్టలు ఉంటాయి అంటే కొత్తవి. ఇవి ఇదైతే ట్రావెల్ బ్యాగు, ఇది మా హస్బెండ్ నైట్ డ్యూటీకి తీసుకో బట్టలు అనమాట. ఇవైతే తన ఎక్స్ట్రా యూనిఫామ్స్ ఎక్స్ట్రా ఉన్నాయి పెట్టేశాను. ఇది మా మిర్చి స్టడీ టేబుల్, ఇంకా మా చెల్లె బ్యాగ్, ఇది ఐరన్ బాక్స్ అందరూ తెలిసిందే. ఇదైతే మొన్న వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను కదా, దానికి సంబంధించిన ఐటమ్స్, పీటలు, చెంబులు, ఇంకా మిగతా అన్నీ అలా పెట్టేసినాము. ఎందుకంటే ఇంకొన్ని రోజుల నుండి అయితే మేము ఇక్కడ ఇక్కడ నుండి వెళ్ళిపోతాము, మళ్ళీ వేరే దగ్గర పెట్టి తీసుకుంటే ఎట్లా ఎందుకు అని కవర్లో పెట్టయితే సైడ్కి పెట్టేసిన. నాకైతే ఈ ఇల్లు నచ్చడానికి అయితే స్పెషల్ రీజన్ ఏంటంటే ఈ దేవుడు కూడా అనమాట. మా హస్బెండ్ చూపించినప్పుడు నాకు బాగా నచ్చింది ఇదే, అందుకే ఇదే తీసుకుందామని అయితే నేను అన్నాను. నాకు బాగా నచ్చింది ఇది. ఇంకా ఈరోజు ఫ్రైడే కదా, లాస్ట్ శ్రావణ శుక్రవారం కాబట్టి కొంచెం స్పెషల్గా అయితే పూజ చేసుకున్నాను. డైలీ పూజ చేస్తాము, కాకపోతే ఇంత స్పెషల్గా ఉండదు. ఇంకా ఈరోజు అయితే స్పెషల్ అనమాట. నాకు ఇంకా కొబ్బరికాయ కొడితే ఈరోజు కొంచెం పువ్వు కూడా వచ్చింది, ఫుల్ హ్యాపీ ఫీల్ అయినా నేనైతే. ఇంక ఇవైతే ఎక్స్ట్రా పేపర్స్ అవి ఇందులో కవర్స్ ఉంటాయి. ఇలా అయితే మొత్తం దేవుడు ఐటమ్స్ నేను ఓపెన్ చేసి చూపిలేను. ఇంక ఇవన్నీ ఆయిల్స్ అవి ఇవి. ఇంకా ఈ సైడ్లో అయితే రెండు చైర్లు వేసుకున్నాం, ఎవరైనా వస్తే కూర్చుంటారని. ఇవి కూడా యూనిట్లో తీసుకొచ్చినాయి. ఇంక ఇదైతే మేము సమ్మర్లో తిరుపతికి వెళ్ళాము కదా, అక్కడ తెచ్చుకున్నాం అనమాట ఈ ఫ్రేమ్ అయితే. ఇందులో సాంగ్స్ కూడా వస్తాయి, మంచి లైట్తో పాటు సాంగ్స్ వస్తే బాగుంటుంది. డైలీ పెడతాను నేను పూజ చేసినప్పుడు. ఇప్పుడు పెట్టలేదు, ఇంతసేపు పెట్టాను, ఇప్పుడు ఆఫ్ చేశాను, కాపీ రైట్స్ వస్తాయని. బాగుంటుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ కదా ఇది, చాలా బాగుంటుంది ఇదైతే. ఇంకా ఇట్లా మా ఇక్కడ చెప్పాను కదా మా హస్బెండ్ కొన్ని యూనిఫామ్స్ ఉంటాయని అయితే తన యూనిఫామ్స్ ఇవి రెగ్యులర్ వేసుకుంటాడు. కొన్ని అప్పుడప్పుడు స్పెషల్ అకేషన్స్ ఉంటాయి కదా, అప్పుడు వేసుకునేవి అనమాట. ఇంకా ఇదైతే మా మిజ్జిది పాండా మా ట్రాక్టరు. ఇది మాతో పాటు పంజాబ్ నుండి ట్రావెల్ చేస్తారు ఇవి రెండు. మేము ఎక్కడికి వెళ్ళినా తీసుకువెళ్తామన్నమాట. ఇవి లేకుండా అయితే మా మిజ్జు రాడు అసలే ఇంటి నుండి అయితే బయటికి. ఇంకా బ్యాక్ సైడ్ డోర్ ఉంటుందండి. మాకైతే చాలా స్పేషియస్గా ఉంటుంది బట్టలు ఇట్లా ఆరేసుకోవడానికి. ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిన వాళ్ళు బట్టలు ఆరేసుకోవడానికి కూడా స్పేస్ ఉండదు అసలు. మాకైతే స్పేషియస్గా ఉంటుంది బట్టలు వేసుకోవడానికి. ఇట్లా బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇటు డోర్ నుండి కూడా ఇటు డోర్ నుండి కూడా వెళ్ళొచ్చు అనమాట. అటు సైడ్ వెళ్ళొచ్చు. అటు సైడ్ పాలు అమ్ముతారు, అక్కడ తెచ్చుకుంటాము మేమైతే. ఇలా ఉంటుంది. ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంటుంది, బాగుంటుంది, ఎప్పుడైనా చూపిస్తాను మళ్ళీ. ఇంక ఇక్కడ బట్టలు ఆరేసుకుంటాము. ఇవి కొన్ని చెట్లు మే మావి కాదు, ఇంతకుముందుకున్న వాళ్ళే. ఇవి మేము కూడా వాటిని వాటర్ పోసి పెంచుతాము వాళ్ళు వెళ్ళిపోయినప్పటి నుండి. ఇంకా మా ఇంటికి ఎవ్వరు వచ్చినా కిచెన్ ఎక్కడ ఉండే ఉందని అయితే ఫస్ట్ వాళ్ళైతే చెప్తారనమాట. అసలు కనిపించదు కిచెన్, మరి ఏమంటారు రహస్య గది అనమాట కిచెన్ అయితే మాకు. ఇంకా ఇగో ఈ మా మిజ్జి టాయ్స్ చెప్పాను కదా ఇందాక, బెడ్రూమ్లో కొన్ని ఎమర్జెన్సీ టాయ్స్ పెట్టుకున్నాడు. అన్నీ మా మిజ్జి టాయ్సే అనమాట, మొత్తం టాయ్సే. ఇక్కడ కొన్ని వాడి పేపర్స్ క్రాఫ్ట్ చేపిస్తారు అవి అనమాట. ఇవి మా హస్బెండ్కి సంబంధించినవి ఇవి. ఇంకా నెక్స్ట్ అయితే ఇది కిచెన్. ఎవరికి తెలియదు అసలు ఇక్కడ కిచెన్, ఎందుకంటే ఈ డోర్ అడ్డొస్తుంది, ఈ డోర్ తీస్తేనే కిచెన్ కనిపిస్తుంది. చూడండి కిచెన్ అనమాట. కిచెన్ కూడా పెద్దగా ఉంటుంది, మరి బాగుంటుంది. ఇంకా రాగానే ఎంట్రన్స్లో ఫ్రిడ్జ్ పెట్టేసినాము, ఫ్రిడ్జ్ అనమాట. దీనిపైన ఎక్స్ట్రా బిల్ ఎక్స్ట్రా ఇట్లా. ఇక్కడైతే కబోర్డ్స్ ఇచ్చింది బా నాకు ఈ కబోర్డ్స్ బాగా నచ్చినాయి అనమాట. అన్ని లోపల పెట్టుకోవచ్చు, నీట్గా ఉంటాయి. మళ్ళీ లోపల ఏమన్నా కూడా బయటికి కనిపిస్తుంది, బాగుంటుంది. ఈ కబోర్డ్స్ పైన మొత్తము ఎక్స్ట్రా సామాన్లు అట్టపెట్టెలు ఉంటాయి కదా, మళ్ళీ వెళ్ళేటప్పుడు అన్ని సర్దుకొని వెళ్ళాలి కాబట్టి ఇక్కడ పెట్టేసినాము. ఈ ర్యాక్స్లోకి వస్తే అయితే ఇక్కడ మొత్తం తినే ఐటమ్స్, ఆ బిస్కెట్స్ అలాంటివి పెడతాను. ఇక్కడైతే పప్పులు ఇంకా రవ్వ అలాంటివి. ఇక్కడ కూడా పప్పులే. ఇంక కొన్ని ఇక్కడ మా హస్బెండ్ ఫైల్స్ అనమాట, ఇంపార్టెంట్ ఫైల్స్ ఉంటాయి కదా, అవైతే అక్కడ పెడితే మా మిజ్జ అడ్డుకుంటాడు. ఇక్కడైతే వాడికి ఓపెన్ చేయడానికి రాదు, తీయడు కాబట్టి ఇక్కడ పెట్టేసినాము. ఇంక ఇవన్నీ సామాన్లు, మేము ఉండే ముగ్గురమే కాబట్టి మా ముగ్గురికి కావాల్సిన సామాన్లు అయితే తెచ్చుకున్నాము. కొన్ని ప్లాస్టిక్ డబ్బాలు అలాంటివి. ఇంకా ఇవన్నీ చూడండి మీరు. నేనైతే వీడియో కోసం అయితే ఏం సర్దలేదు, ఎలా ఉందో అలానే చూపిస్తున్నాను. మా ఇల్లు ఎప్పుడు ఎలా ఉంటుందో అలానే చూపిస్తాను. ఇంక ఇక్కడైతే చిన్న ఏమంటారు కబోర్డ్స్ లాగా, అదే సెల్ఫ్ లాగా ఇచ్చిళ్ళు, ఇవి పెట్టుకున్నాను. కూరగాయలు గిట్ల ఎక్స్ట్రా ఏమైనా ఉంటే పెడతాను, ఫ్రిడ్జ్లో పెట్టాను, ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. ఇవైతే కొబ్బరికాయలు మొన్న వరలక్ష్మి వ్రతం చేస్తే వాయనానికి ఇచ్చారు. ఇక్కడైతే స్పెషల్గా వాయనానికి తాంబూలంలో అయితే ఈ కొబ్బరికాయలు ఇస్తారనమాట, మనలాగా జాకెట్ ముక్క అలాంటివి ఇవ్వరు. ఇంకా ఇటు సైడ్ వస్తే అయితే దీన్ని ఏమంటారు, షెల్ఫ్, అదేదో ఒక బండలాగా ఇచ్చారు, దీన్ని ఏమంటారు ఏమంటారు చెప్పు రావి. ఇదైతే కిచెన్ ప్లాట్ఫామ్ అనమాట. ఇక్కడ వండిన అన్ని ఇక్కడ పెట్టేస్తాము. మా చెల్లె పోతాను మధ్యలో అడ్డి తిరుగుతాను వీడియోలో బాగా పడాలని. ఇక్కడైతే ఇంకా అదే వండిన అన్ని ఇక్కడ పెట్టేస్తాను ఈ ప్లాట్ఫామ్ మీద. ఇది షింక్, ఇంకా కబోర్డ్ అనమాట. ఇవన్నీ బోల్ పెట్టుకుంటాను అనమాట. ఇంకంతే నేను తెచ్చుకున్న ఇవే సామాన్లు. చెప్పాను కదా మేము ముగ్గురు ఉంటామని, మా ముగ్గురికి కావాల్సినవి పెట్టుకున్నాను ఇక్కడైతే. ఇంకా ఇక్కడ షింకు, ఇక్కడ ఇంకొక ప్లాట్ఫామ్ అనమాట. ఇక్కడైతే స్టవ్ పెట్టుకోవడానికి పక్కనే మిక్సీ పెట్టేసిన నేను. ఈ కబోర్డ్స్లో కూడా గ్యాస్ బండ అది ఇది ఉంటుంది. ఇంకా అంతే. ఇటు ఒక విండో వస్తుంది. ఈ విండో వల్ల అయితే చాలా వెంటిలేషన్ ఉంటుంది మాకు. లైట్ అయిపోయినా కూడా మంచి వెంటిలేషన్ ఉంటుంది అనమాట. ఇంకా మొత్తానికి అయితే మా కిచెన్ ఒకసారి లుక్ వేసేయండి. ఈ షెల్ఫ్ కూడా బాగుంటుంది, ర్యాక్స్ అవి పెట్టుకోవడానికి అయితే. ఇంకోటి చూపిస్తాను మీకు. మా ఇంట్లో అయితే సంపు ఉంటుందండి, కింద చూడండి సంపు ఉంటుంది. ఇది సంపు ఇక్కడ కంపల్సరీ ఇంట్లోనే ఉంటాయి సంపు, ఎందుకంటే చిన్న చిన్నగా ఉంటుంది కదా స్పేస్ అయితే, అందుకే ఇంట్లోనే ఉంటాయి సంపులు. నేను చూసిన ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఇంట్లోనే ఉన్నాయి సంపు. ఇంక ఇక్కడ బోర్ వస్తుంది, సౌండ్ వస్తుంది, అది ఒక్కటే మైనస్ ఇంట్లో, మిగతా అంతా బాగుంటుంది. కాకపోతే ఆ సౌండ్ కూడా రోజుకి రెండు మూడు సార్లు వస్తుంది అంతే. ఇంకా మాకు ఫస్ట్లో వచ్చినప్పుడు ఇబ్బంది అనిపించింది, కానీ ఇంక ఇప్పుడైతే అలవాటు అయిపోయింది. ఇంట్లో బోర్ ఉంటుంది, సౌండ్ వస్తుంది అన్నమాట. వద్దులే, క్లోజ్ చేసి దా. ఇక్కడ కూర్చుందా. మీ అందరికి మా home tour నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. లైక్ ఇస్తేనే వీడియో అయితే వీడియోస్ అయితే చాలా వరకు రీచ్ అవుతాయి. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ అయితే ఇవ్వండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మా ఇల్లు ఎలా ఉంటే కంపల్సరీ కామెంట్ చేయండి, ఓకేనా? Bye bye, thank you for watching.